భారత సముద్ర ఉత్పత్తుల పరిశ్రమకు భారీ సంక్షోభం. కారణం: America విధించిన కొత్త సుంకాల వల్ల మన అతిపెద్ద ఎగుమతి అయిన రొయ్యలపై తీవ్ర ప్రభావం పడింది. అంచనాగా రూపాయలు ఇరవై ఐదు వేలు కోట్ల నష్టం. మొత్తం ఎగుమతి ఆర్డర్లలో దాదాపు యాభై శాతం రద్దయ్యాయి. ఇది చాలా పెద్ద సమస్య. ఈ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్న ముప్పై లక్షలకు పైగా కుటుంబాల జీవనోపాధికి ఇది ముప్పుగా మారింది. వారి భవిష్యత్తు ఇప్పుడు ప్రమాదంలో ఉంది. ఏపీ ముఖ్యమంత్రి నారా Chandrababunaidu కేంద్రానికి లేఖ రాశారు. తక్షణ సహాయం కోరారు. జీఎస్టీ నిబంధనలు సడలించాలని కోరారు. దేశీయ డిమాండ్ ఈ పరిశ్రమను కాపాడగలదా? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి.